పరాక్రమం గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడైన్నాడు అని చెప్తున్నాడు కదా. అది నీకే, నీతోనే మాట్లాడాలంటే నువ్వేం చేయాలని చూస్తున్నాం కదా. మిద్యానీయుల చేత ఇశ్రాయేలు జనాంగము హీన దశలోనికి వెళ్ళిపోయింది. అంటే వీళ్ళు ఏం చేశారు? రకరకాల దేవీ దేవతలను పూజిస్తూ దేవునికి వ్యతిరేకంగా, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని పాటించకుండా తన ఇష్టానుసారంగా నివసించారు. అప్పుడు దేవుడు వారిని మిద్యానీయులకు అప్పచెప్పారు. మిద్యానీయులు వీరిని వచ్చి బహుశ్రమ పెట్టడంతోనే వారు ఎలాంటి దశకి వెళ్ళిపోయారంటే హీన దశ, అంటే తినడానికి కూడా తిండి లేదు. వారు పంట వేసారా? పంట వేయంగానే వాళ్ళు నాశనం చేసేస్తారు. లేదు, ఎక్కడో సీక్రెట్గా పంట పండించుకున్నావా తినడానికి, అది పంట అందే సమయానికి వచ్చి కాల్ చేస్తారు. దొరుకుతుంది తినడానికి? తినడానికి కూడా తిండి లేనటువంటి పరిస్థితిలోనికి, బహు దయనీయమైన పరిస్థితిలోనికి వీళ్ళు వచ్చినప్పుడు అప్పుడు మొర్ర పెడుతున్నారు, అప్పుడు ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, ప్రభు మన జ్ఞాపకం చేసేది ఏంటంటే, అంత కఠిన స్థితిలోనికి వెళ్ళకముందే ఆయన వైపు తిరిగితే మేలు కదా.